ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు. వృశ్చిక రాశి వారి జీవితంలో నూరు శాతం జరగబోయేది ఇదే. జూలై నెల పదిహేనవ తేదీ లోపుగా వీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఎవరు అవునన్నా కాదన్నా జరగబోయే మార్పులను ఎవ్వరూ ఆపలేరు. జరగబోయేది ఇదే. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, జూలై నెల పదిహేనవ తేదీ లోపు వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ వృశ్చిక రాశి వారికి సమయం ఆర్థిక పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా చాలా చక్కటి శుభ ఫలితాలు అయితే చూస్తారు. మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది. ప్రారంభించిన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. కొందరి ప్రవర్తన కాస్తంత బాధను కలిగించవచ్చు. కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు కలుగుతాయి. కోపాన్ని కాస్త తగ్గించుకుంటే మేలు. గోసేవ చేస్తే మీకు చాలా బాగుంటుంది. ఆధ్యాత్మికంగా దైవశక్తి ముందుకు నడిపిస్తుంది. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకుని బాధ్యతలను అమలు చేయండి. కాలం వ్యతిరేకంగా ఉన్నందున సహనంతో వినయంగా ఉండండి. ఉద్యోగంలో వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో ఇతరులపైన ఆధారపడకుండా మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. నవగ్రహ స్తోత్రం చదువుకోండి, మీకు మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ జూలై నెల వీరి జీవితంలో చాలా చక్కటి మార్పులు అయితే చూస్తారు. మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా ఏవైనా కోర్టు సమస్యలతో కానీ ఇతరత్ర సమస్యలతో కానీ ఏదైనా మీరు కష్టాలు పడుతున్నట్లయితే కనుక ఆ కష్టాల నుండి మీకు పూర్తి ఉపశమనం అయితే ఈ సమయంలో కలగబోతుంది. వీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో ఘన విజయాన్ని అయితే సాధిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి జూలై పదిహేనవ తేదీ లోపు అదృష్టమే అదృష్టము. మీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా మీ లైఫ్ అయితే మారిపోతుందండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఖర్చులు, ఆదాయం కూడా అధికంగానే కనిపిస్తున్నాయి. మీ రెండవ ఇంటి అధిపతి అయిన గురువు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత ఆకస్మికంగా భారీ ఖర్చులు వస్తాయి, ఆకస్మికంగా లాభాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం, ఇంటి మరమ్మతులు లేదా పాత అప్పులు తీర్చడం కొరకు మీరు డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే పదకొండవ ఇంటి అధిపతి బుధుడు తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత అదృష్టవశాత్తు కొన్ని మార్గాల నుండి మీకు ఆదాయం అనేది వస్తూనే ఉంటుంది. ఇది మిమ్మల్ని పెద్ద ఆర్థిక సంక్షోభం నుండి బయటపడేస్తుంది. ప్రయాణాలలో మీ విలువైన వస్తువుల పట్ల కూడా మీరు కొంచెం జాగ్రత్త పెట్టుకుంటే మేలు జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయంగా భావించవచ్చు. ఎనిమిదవ ఇంట్లో గురువు శుక్రుల సంచారం కారణంగా పొట్టకు సంబంధించిన సమస్యలు, హార్మోన్ల అసమతుల్యత లేదా రహస్య అనారోగ్యాలు కూడా మీకు కొంచెం బయటపడవచ్చు. నాలుగవ ఇంట్లో రాహు కారణంగా ఛాతీ లేదా శ్వాసకోశ సమస్యలు రావచ్చు. మీ రాశి అధిపతి కుజుడు నెలంతా కూడా బలంగా ఉండడం వలన మీలో రోగ నిరోధక శక్తి బాగానే ఉంటుంది. కానీ గ్రహాల ప్రతికూలత కారణంగా ఏ చిన్న అనారోగ్యాన్ని కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా చూసుకోవాలి. వేడి సంబంధిత సమస్యలు కూడా మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు పెట్టవచ్చు. వ్యాపారస్తులకి సమయం కొంచెం సాధారణంగా ఉంటుంది. పదవ ఇంట్లో కేతు ఉండడం చేత వ్యాపారంలో మందగమనం, ఊహించని నష్టాలు లేదా భాగస్వాములతో విభేదాలు కలుగుతాయి. కొత్త పెట్టుబడులకు లేదా వ్యాపార విస్తరణకు ఇది కొంచెం సరైన సమయం కాదు. ముఖ్యంగా ఈ నెల మొదటి రెండు వారాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నెల ద్వితీయార్థం నుండి అదృష్టం కలిసి వచ్చి వ్యాపారంలో కొంత పురోగతి ఉంటుంది. ప్రభుత్వపరమైన విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. విద్యార్థులకు ఇది ఒక కఠినమైనటువంటి సమయంగా భావించాలి. మీ ఐదవ ఇంటి అధిపతి అయిన గురువు ఎనిమిదవ ఇంట్లో మరియు ఐదవ ఇంట్లో ఉండడం శని ఉండడం చేత చదువు పైన ఏకాగ్రత పూర్తిగా దెబ్బతింటుంది. అనేక అడ్డంకులు అనేవి వైఫల్యాలు కూడా ఎదురవుతాయి. ఆత్మవిశ్వాసం కూడా తగ్గుతుంది. అయితే తొమ్మిదవ ఇల్లు బలంగా ఉండడం చేత ఉపాధ్యాయుల నుండి లేదా తండ్రి నుండి కూడా మంచి మద్దతు ఉంటుంది. మీరు అదనపు పట్టుదలతో క్రమశిక్షణతో కష్టపడితేనే ఈ సవాళ్లను కూడా మీరు చక్కగా అధిగమించగలుగుతారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం గురించి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు చాలా ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా అందంగా ఉండడమే కాదు, ఇతరులను ఆకట్టుకునే వర్చస్సును వీరు కలిగి ఉంటారు. అంతేకాదు ఇతరుల కష్ట సుఖాలు కూడా వీరు పాలు పంచుకుంటుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం కలిగి ఉంటారు అని అర్థం. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు వీరిని, కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి చాలా ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కూడా ఉంటాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు ఎప్పుడు కూడా మర్చిపోకండి. Thank you for watching.